Kurnool జిల్లా కోసిగిలో వెలిసిన శ్రీ రేణుకా ఎల్లమ్మ రథోత్సవం. ఉదో ఉదో తాయి ఎల్లమ్మ అంటూ ఇసుక వేస్తే రాలినంతగా గుమిగూడి భజించే భక్తుల మధ్య అంగరంగ వైభవంగా కన్నుల పండగగా సాగింది. 200 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ రేణుకా ఎల్లమ్మను దర్శించుకోవడానికి వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. నియోజకవర్గంలోని వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు రేణుకా ఎల్లమ్మను దర్శించుకుని ఆశీస్సులు పొందారు. చేరివచ్చిన భక్తులకు ఆలయ కమిటీ సిబ్బంది ఆధ్వర్యంలో త్రాగునీరు, వైద్య సదుపాయం వంటి మౌలిక వసతులను ఏర్పాటు చేయడం జరిగింది. కోసిగిలో జరిగే అత్యంత ప్రాముఖ్యత కలిగిన శ్రీ రేణుకా ఎల్లమ్మ జాతరకు భక్తులు పిల్లా పాపలతో విచ్చేయటంతో ఆలయ ప్రాంగణంతో పాటు జాతర ప్రాంతమంతటా చిన్న పిల్లల కేరింతలతో, గాజుల అంగళ్ల అందాలతో, చిన్నారుల ఆట వస్తువులతో, ప్రత్యేక ఆకర్షణగా నిలిచే వివిధ మిఠాయి దుకాణాలతో కోలాహలంగా మారింది. డీఎస్పీ సీతారామయ్య ఆధ్వర్యంలో కోసిగి సీఐ ప్రసాద్ తన సిబ్బందితో గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు.